హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు రుణమాఫీకి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు రావడం జరిగింది. దానికి సంబంధించిన వచ్చిన జీవో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 2 లక్షల వరకు రుణమాఫీ ఉంటుంది. అన్ని రూల్స్ అయితే మార్చేశారు. మరి ఈ రుణమాఫీ 2 లక్షలు పొందాలంటే ఏం డాక్యుమెంట్స్ ఉండాలి, ఎప్పటి నుంచి మొదలవబోతుంది, ఈ వివరాలు క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకు ఒక జీవో అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు. వ్యవసాయాన్ని లాభసాటిగా స్థిరంగా కొనసాగేలా చేయడానికి మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది. దీనికి సంబంధించి వీళ్ళేంటంటే 66% మంది ఉపాధిని సమకూరుస్తూ శాతంతో పాటు మనకి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అభివృద్ధి చెందుతున్న వ్యవసాయ రంగానికి అత్యవసరంగా వీళ్ళు ఏంటంటే రైతులకి వీళ్ళు ఒక సాయంగా అందించాలని చెప్పేసి భావిస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే పంట రుణమాఫీ పథకం అయితే తెలంగాణలో కలిగి ఉన్న ప్రతి రైతుకి 2 లక్షల వరకు ఉంటుంది. ఈ పథకం స్వల్పకాలిక పంట రుణాలకు వర్తిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్డ్ బ్యాంక్స్ అంటే ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార బ్యాంకులు అని పిలువబడతాయి. వాటి బ్రాంచుల నుండి రైతులు తీసుకున్న రుణాలకి మాత్రమే ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే ఈ డేటు మధ్యలో 12/12/2018 నుంచి 9/12/2023 ఈలోపు పంట రుణాలు ఎవరైతే పొందారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని కూడా మనకి చెప్పడం జరిగింది. ఈ పథకం కింద ప్రతి కుటుంబం 2 లక్షల వరకు పంట రుణానికి అర్హులు. అయితే నాటికి ఉన్న బకాయిలు అసలు మరియు వర్తింపయ్యే వడ్డీ మొత్తం ఈ పథకానికి అర్హ ఉంటుంది. చాలా వరకు అసలు వరకే ఉంటుందని కొంతమంది, వడ్డీ వరకే కొంత ఉంటుందని కొంతమంది చెప్పడం జరిగింది. బట్ కాకపోతే ఇక్కడ వచ్చిన మనకి న్యూస్ ప్రకారంగా రెండింటికి ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. రైతు కుటుంబం నిర్ణయించడానికి పౌర సరఫరాల శాఖ మనకి ఆహార భద్రత కార్డు ఏదైతే ఉంటుందో దానిని డేటాబేస్గా ప్రామాణికంగా తీసుకుంటారు. అట్టి కుటుంబంలో ఇంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలు వీళ్ళంతా కలిపి ఎంతైతే అమౌంట్ ఉంటుందో అందులో కలుపుకొని 2 లక్షల వరకే ఆ రేషన్ కార్డుపై చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక్కడ మనకి పథకం అమలుకు ఏర్పాటు చూసుకున్నట్లయితే వ్యవసాయ కమిషనర్ సంచాలకులు పంట రుణమాఫీ 2000 ఈ పథకాన్ని అమలు చేసే అధికారికంగా నిర్ణయించబడింది. హైదరాబాద్లో నేషనల్ సెంటర్ NIA మనకి ఈ పథకానికి IT భాగస్వామి బాధ్యతలు వ్యవహరిస్తారు. అదేవిధంగా మనకి ఈ పథకం అమలు కోసం ప్రతి బ్యాంకులో ఒక అధికారిని బ్యాంకు నోడల్ అధికారిగా నియమించాలని చెప్పేసి కూడా భావించడం జరిగింది. ఇప్పుడు మనకి ఈ డేట్ మధ్యలో ఈ చెప్పారుగా, ఇప్పుడు ప్రతి కుటుంబానికి 2 లక్షల వరకు రుణం ఉంటుందో ఆ రైతులు పైబడి ఉన్న రుణాన్ని మొదట బ్యాంకు చెల్లించాలి. ఆ తర్వాత అర్హులు గల 2 లక్షల మొత్తాన్ని కుటుంబాలకి రుణ ఖాతాలకి బదిలీ చేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉంటే ఆ కుటుంబంలో రుణం తీసుకున్న మహిళ రుణాన్ని మొదట మాఫీ చేసి మిగిలిన మొత్తాన్ని తామాషా పద్ధతిలో కుటుంబంలో పురుషుల పేరు మీద తీసుకున్న రుణాలను మాఫీ చేయాలని చెప్పి భావిస్తున్నారు. ఇంకోటి మినహాయింపులు ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ రుణమాఫీ తీసుకున్న వారికి వర్తించంటే జేఎల్ఎంలు, ఆర్జీఎంలు, ఎల్ఎస్సి ఈ వీటికి రుణాలకు వర్తించదు. రుణమాఫీ పునర్వ్యవస్థ లేదా రీషెడ్యూల్ చేసిన రుణాలకి వర్తించదు. అదేవిధంగా కంపెనీలు, అదేవిధంగా ఫర్మ్ వంటి సంస్థల నుంచి పంట రుణాలకి వర్తించదు. కేంద్ర ప్రభుత్వం అమలు చేసే PM Kisan మినహాయింపులకి రాష్ట్ర ప్రభుత్వం వద్ద డేటా లభ్యంగా ఉన్నంత మేరకు వారికి అమలు చేయడం వీలైనంత వరకు పరిగణలో తీసుకోబడుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే ఈ కొత్త మార్గదర్శకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎక్కడ రుణం తీసుకున్నారు, ఏ బ్యాంక్లో తీసుకున్నారు, ఏ సంవత్సరంలో తీసుకున్నారు, ఎంత అమౌంట్ తీసుకున్నారు కూడా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ప్రయత్నం చేయండి. Thank you for watching. Have a nice day.